అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో ఫజిల్లాబాద్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ఉత్సవాలకు 5 రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. ఉత్సవాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి స్వామివారిని దర్శించుకున్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఉత్సవాలకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుందని, ఇక్కడ స్వామివారు కోర్కెలు తీర్చే దేవుడిగా నమ్మకం ఉందని, రైతులకు సకాలంలో పంటలు పండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మురళి, జెడ్పీటీసీ సత్యవేణి, కందుల బాబ్జీ, కట్టా సత్యనారాయణ, దేవర కన్నయ్య, పాకా చిన్ని, ఆకుల లక్ష్మణరావు, మట్టా రాంబాబు, కీర్తి శివరామకృష్ణ, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిత్యశ్రేరస్తు, నిత్యమంగళాని భవంతు, సంతదాశ్రేరస్తు, సన్మంగళాని భవంతు. అవామహే అవామహే కవిం కవీనా కవిం కవీనా మపమశ్రమశ్రమం మపమశ్రమశ్రమం జ్యేష్ఠరాజ్యం బ్రాహ్మణాం బ్రాహ్మణ బ్రాహ్మణ ఆనశన్మన్నోతపి నోతపి శ్రీదసాదనం. ఓం దేవర్ష గృహే గృహే దేవర్ష దేవర్ష గృహే గృహే మనయో మనయో గృహే గృహే మనయో మనయో వసంతి వసంతి మనయో మనయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయో కవయో దేవానాం దేవానాం కవయః కవయ పార్థివాసితి పార్థివాసః దేవా ఇదం మే మే ఇదం మే మే సుమనస్యమానో మే మే సుమనస్యమానో సుమనస్యమానో దివి దివి సుమనస్యమానో సుమనస్యమానో దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసువో వసువో దేవా దేవా వసువో వసువో దీర్ఘం దీర్ఘం వసువో వసువో.